కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో మాజీ జడ్పి చైర్మన్ సిడం గణపతి నివాసంలో ఆదివాసీ నాయకులు మీడియా సమావేశం. మంత్రి సీతక్కపై ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఆరోపణలను ఖండిస్తున్నాము. ఆదివాసీ బిడ్డలపై మీ అహంకార ధోరణి మార్చుకోకపోతే గ్రామాలలో తిరగనివ్వము. సీతక్కకు క్షమాపణలు చెప్పకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తామని ఆదివాసీ నాయకులు హెచ్చరించారు. బెజ్జూరు మండలం రెబ్బెన గ్రామంలో పాల్వాయి రాములు భూములను పాల్వాయి హరీష్ బాబు తమ పేరిట చేసుకుని మోసం చేశారు. ముందు రెబ్బెనలో పాల్వాయి రాములకు న్యాయం చేయాలి, లేకపోతే రెబ్బెన గ్రామానికి వచ్చి ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని తెలిపారు.
విధంగా కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు గంటా గోపాల్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ విచ్చేసిన ప్రతి మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే 18 తారీఖు నాడు ఇక్కడ మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు మా ప్రియతమ నాయకురాలు, రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క రాష్ట్ర మంత్రివర్యులు, అదేవిధంగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులని ఏదైతే ఆయన భూ కబ్జాలు ఆమె పేరు చెప్పి ఇట్లా 10 లక్షల రూపాయలు ఏదో డాక్టరు ఇక్కడ వసూలు చేసినారని ఏదైతే ఆరోపణ చేసినో దాన్ని మేము ఆదివాసుల తరపున, మేము ఆదివాసీ సంఘాల తరపున ఆమె తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మేము ఒక్కటి ఈ సందర్భంగా సవాల్ విసురుతున్నాం ఇదే ఎమ్మెల్యే గారికి, పాల్వాయి హరీష్ బాబు గారికి, నీవు గతంలో మీ నాన్న పెదనాన్న అయిన చంద్రశేఖర్ రావు నాగమ్మన్న ఆమెను ప్రేమించుకొని మా ఆదివాసీ మహిళను, ఆమె కడుపులో పుట్టిన బిడ్డ పాల్వాయి రాములు ఇప్పుడు అక్కడనే రెబ్బెన్లో ఉన్నారు. ఆయనకు గతంలో ఆయన పురుషోత్తంరావు రాజకీయాలు రాకముందు, ఆయన ఎంపీపీ కాకముందే వాళ్ళకు పాల్వాయి రాములకు భూమి ఇవ్వడం జరిగింది. ఏదైతే మీరు గత ప్రభుత్వంలో ధరణి వచ్చిన తర్వాత నువ్వు కానీ మీ అమ్మ కానీ అండాలమ్మ పేరు మీద ఆ భూమిని మీరు పట్ట చేసుకోవడం జరిగింది ధరణిలో. కానీ ఆ పాల్వాయి రాములకు మాత్రం పట్ట ఇవ్వకుండా ఆయన భూమి అదేవిధంగా ఇవాళ కూడా ప్రజెంటు అక్కడనే ఉన్నాడు. బేషరతుగా నీకు ఇంట సవాల్ విసురుతున్న నీకు దమ్ముంటే ఫస్ట్ ఇప్పుడు ఏదైతే మీరు అన్యాయం చేసిన మా ఆదివాసీ కుటుంబానికి బేషరతుగా పట్టా చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే మొత్తం యావత్ ఆదిలాబాద్లో ఉన్న మా 9 తెగలకు సంబంధించిన ఆదివాసీ సంఘాలన్నీ కూడా రెబ్బెనకు రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ బిడ్డకు అన్యాయం జరిగింది. మేము ఇప్పుడే ప్రూఫ్ మీకు చూపగలుగుతాం, మా దగ్గర ఉంది ఎవిడెన్స్. ఎవిడెన్స్ ద్వారా మేము ఏదో దుబారా మాటలు మాట్లాడడం, గతం నుంచి జరిగిన ఇష్యూ ఇప్పటి వరకు అది న్యాయం చేసిన తర్వాత నువ్వు ఒక సీతక్క మంత్రి గురించి మాట్లాడే అర్హత ఉంది. ఆమె గురించి నువ్వు విమర్శించే నీకు అర్హత కాదు, నీకు ఆ స్థాయి కూడా కాదని కూడా ఈ సందర్భంగా మేము నీకు హెచ్చరిస్తున్నాం. బిడ్డ నీవు జాగ్రత్త మాట్లాడు, పిచ్చి పిచ్చి మాట్లాడితే బాగుండదు. ఏదైతే ముందు నీవు చేసిన అక్రమం, నీవు చేసిన అన్యాయం, ఆదివాసులకు అన్యాయం ఏ విధంగా చేసిరో, మీ నాన్న ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళకు పాల్వాయి రాములు వాళ్ళకు భూమి ఇచ్చిర్రో, ఇప్పుడు ఎందుకు దాన్ని మీరు పట్ట చేయకుండా భూ కబ్జాలు చేసి మీరు అక్రమంగా మీరు పట్టాలు చేసుకొని ఇలా ఆదివాసీ కుటుంబాలకు అన్యాయం చేసింది. కాబట్టి ముందు వాళ్ళకు న్యాయం చేసిన తర్వాతనే మా ఆదివాసీ నాయకుడైన మా సీతక్క గురించి, మంత్రి గారి గురించి మాట్లాడే హక్కు ఉంది. అప్పటి వరకు నువ్వు మాట్లాడితే బిడ్డ నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ ఎన్నికల సందర్భంలో నువ్వు ఎన్నికల లబ్ధి కోసం ఈ విధంగా మా ఇన్ఛార్జి మంత్రి గారిని నువ్వు విమర్శిస్తున్నావు కానీ మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒకవేళ నీవు ఈ రాములు గింట న్యాయం జరిపించకపోతే పెద్ద ఎత్తున మొత్తం సంఘాలన్నీ కూడా తప్పకుండా ఏదైతే నీ రెబ్బెనకు రావాల్సి వస్తుంది, నీ ఇంటి మీద కూడా వస్తాం. ఎందుకంటే నువ్వు ఈ విధంగా ఒక మహిళ అయి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యేలా రాష్ట్ర మంత్రివర్గంలో ఏదైతే పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్న సీతక్కని ఈ విధంగా నువ్వు కరప్షన్గా నువ్వు ఏదైతే లబ్ధి పొందడానికి ఈ విధంగా మాట్లాడుతున్నావు కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఈ సందర్భం కూడా చెప్తున్నాం, ఎన్నికల సందర్భంలో మేము బరాబర్ ఇవాళ మా సంఘాలన్నీ కూడా ఆదివాసీ సంఘాలు 9 తెగల సంఘాలు కూడా ఇవాళ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అందరు కూడా మేధావులు, సంఘ నాయకులు, నిరుద్యోగులు అందరం కూడా ఆదివాసీ సంఘాలు 9 సంఘాలు కూడా ఇవాళ సుగుణక్కకు మేము మద్దతు చేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజులలో మీకు ఏదైతే మా ఆదివాసులకు పూర్తిగా అన్యాయం చేసిన పార్టీ బీజేపీ పార్టీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కాబట్టి దానికి వేసే ప్రసక్తే లేదని మా సంఘాలు కూడా అందరు ఆలోచించి ఇలా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ రెండు పార్టీలు కూడా గతంలో జియో నంబర్ 3 కానీ 137 జియో కానీ ఆదివాసులకు అన్యాయం చేశారు కాబట్టి రాబోయే రోజులలో ఉమ్మడి ఆదిలాబాద్ కాకుండా రాష్ట్రం అంతా కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆత్రం సుగుణాన్ని మాత్రం తప్పకుండా మేమందరూ కూడా గెలిపించడానికి కృషి చేస్తాం. ఇదే సందర్భంగా తెలియజేస్తున్నాం, ఏదైతే నువ్వు వెనక్కి తీసుకోవాలి ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, నువ్వు ముందు పాల్వాయి రాములకు న్యాయం చేసిన తర్వాతనే మా సీతక్క గురించి మాట్లాడే అర్హత నీకు ఉంటుంది. కానీ అప్పటి వరకు సీతక్క గురించి మాట్లాడితే యావత్ మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉన్న సంఘాలన్నీ కూడా నీకు తెలుసు. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆదివాసులంటే గజగజ వణికించిన చరిత్ర ఉంది కాబట్టి నువ్వు పెద్ద ఇది కాదు, నువ్వు అలా టప్పగా ఏదో ఎమ్మెల్యే అయినావు, నీవు ఇష్టమైనట్టు మాట్లాడితే బిడ్డ జాగ్రత్త అని కూడా ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులలో ఈ పాల్వాయి రాములకు నీవు న్యాయం చేయకపోతే యావత్ అన్ని సంఘాలు కూడా 9 తెగలు కూడా నీ రెబ్బెనకు నీ ఇంటికి రావాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.